శ్రీకృష్ణాద్వైత సిద్ధాంత స్థాపినం యతిశేఖరం భావనాబల సంపన్నం భావానంద గురుం భజే. అపర పండరీపురంగా విరాజిల్లుతూ అన్నదానమే ఆలంబనగా, భగవన్నామమే బాధ్యతగా శ్రీ యతివర భావానంద భారతీ భగవత్పాదుల ఆజ్ఞను అనుసరిస్తూ శ్రీ మహాత్మా విశ్వనాథ గురుదేవులు చూపిన మార్గంలో పయనిస్తూ శ్రీ రుక్మిణీ పాండురంగని సేవలో తరిస్తూ శ్రీ పాండురంగాశ్రమం 90 వసంతాలు పూర్తి చేసుకోబోతున్న శుభ తరుణంలో స్వామివారి మానస పుత్రికలైన Naadam సాదంలను మరింత ముందుకు తీసుకెళ్లాలని సంకల్పించింది పాండురంగాశ్రమం. నాదయజ్ఞంలో భాగంగా శతకోటి హరే రామనామ జపయజ్ఞం సంకల్పించి పల్లె పల్లెకు భగవన్నామాన్ని పల్లవింపజేస్తుంది. సాదయజ్ఞంలో భాగంగా అన్నప్రసాద వితరణ కోసం అద్భుతమైన అన్నసత్ర నిర్మాణానికి శంకుస్థాపన గావించింది. 9 దశాబ్దాలుగా అరకొర వసతులతో సైతం నిర్విరామంగా నిత్యాన్నదానాన్ని కొనసాగిస్తున్న ఆశ్రమం భక్తులకు మరింత మెరుగైన వసతులు కల్పించే సత్సంకల్పంతో సకల సౌకర్యాలతో 1,11,00,000 రూపాయల వ్యయంతో 15,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిత్యాన్నదాన సౌకర్యార్థం ఆషాఢి భక్తోత్సవానికి అనుగుణంగా స్వామి ఆజ్ఞగా మహాసాదమంటప నిర్మాణానికి నడుం బిగించింది పాండురంగాశ్రమం. భక్తులు, అన్నదాన ప్రియులు, ఆశ్రమ శిష్యులందరూ అన్నసత్ర నిర్మాణ క్రతువు కోసం ముందుకు కదలాల్సిందిగా పాండురంగాశ్రమం సాదరంగా ఆహ్వానిస్తుంది. 1,00,000 రూపాయలు ఆపైన చెల్లించేవారు శాశ్వత నిర్మాణ సభ్యులుగా, 50,000 రూపాయలు ఆపైన చెల్లించేవారు మహారాజ పోషకులుగా, 25,000 రూపాయలు ఆపైన చెల్లించేవారు రాజపోషకులుగా, ఒక చదరపు అడుగుకు 1000 రూపాయల చొప్పున శక్తి కొలది చెల్లించేవారు పోషకులుగా పరిగణించబడును. నాన్నోదకం సమందానం, అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. రండి, అన్నసత్ర నిర్మాణంలో పాల్గొందాం. పాండురంగాశ్రమ నిత్యాన్నదానంలో భాగస్వాములమవుదాం. సదా ఆశ్రమ సేవలో అన్నసత్ర నిర్మాణ సేవా సమితి, శ్రీ పాండురంగాశ్రమము.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.